ఆంధ్రప్రదేశ్ అమరావతి అరుణాచల్ ప్రదేశ్ విధానగర అసాం దిస్ పూర్ బిహార గోవా గోవాణజీ గుజరాత్ గాంధీనగర హర్యానా చండీగఢ హిమాచల్ ప్రదేశ్ శిమ్లా కర్ణాటక బెంగళూరు కేరళ తిరువనంతపురం మధ్యప్రదేశ్ భూపాల్ మహారాష్ట్ర ముంబై మణిపూర్ ఇంపాల్ కోహిమా మిజోరండ్హిమా భువనేశ్వర పంజాబ్ చండిగడ రాజస్థాన్ జైపూర్ సిక్కిం గ్యాంగ్క్ తమిళనాడు చెన్నై త్రిపుర అగర్తల్ ఉత్తర ఉత్తరప్రదేశ్ లక్నో పశ్చిమ బంగాళ కల్కత్తా ఛత్తీస్ గడ్ చండీగఢ రాయపూర్ జార్ఖండ రాచి ఉత్తరాఖండెూన్ తెలంగాణ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ అమరావతి అరుణాచల్ ప్రదేశ్ అసాం బిహార్ గోవాగర హరియాణ చిమాచల్ కర్ణాటక బెంగళూరు కేరళ తిరువనంతపురం మధ్యప్రదేశ్ మహారాష్ట్ర ముంబై నాగాలాండ్ మేఘాలయోరం ఒడిశా భువనేశ్వర్ పంజాబ్ రాజస్థాన్ చండిగడ చండిగడ్ రాజస్థాన్ జైపూర్ సిక్కిం గంగతాక్ తమిళనాడు చెన్నై త్రిపుర అగర్తలా ఉత్తరప్రదేశ్ లక్నౌ పశ్చిమ బంగాల్ కోల్కత్తా ఛత్తీస్గఢ్ రాయపూర్ జార్ఖండ్ రాచి ఉత్తరాఖండ్ తెలంగాణ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ అమరావతి అరుణాచల్ ప్రదేశ్ ఇటానగర్ అస్సాం దిస్ పూర్ బీహార్ పాటనా గోవా గుజరాత్ గాంధీనగర్ హర్యానా చండీగఢ హిమాచల్ ప్రదేశ్ శిమలా కర్ణాటక బెంగళూరు కేరళ తిరువనంతపుర మధ్యప్రదేశ్ భూపాల్ మహారాష్ట్ర ముంబై మణిపూర్ మేఘాలయ మిజోరామ మిజోరా నాగాల్యాండ్ కోహిమా ఒడిశా భువనేశ్వర్ పంజాబ్ పంజాబ్ చండీగఢ రాజస్థాన జైపూర్ సిక్కిం గ్యాంగ్స్టర్ తమిళనాడు చెన్నై త్రిపుర అగర్తలా ఉత్తరప్రదేశ్ లక్నో పశ్చిమ బంగాళా కోల్కతా ఛత్తీస్గఢ్ రైపుర్ జార్ఖండ్ రాచి ఉత్తరాఖండీన్ తెలంగాణ హైదరాబాద్ आंध्र प्रदेश अमरावती अरुणाचल प्रदेश आसाम दिसपूर बिहार पाटणा गोवा पणजी गुजरात गांधीनगर हरियाणा चंदीगड हिमाचल प्रदेश कर्नाटक बँगूर केरळ तिरनंतपुर मध्य प्रदेश भोपाल महाराष्ट्र मुंबई मणिपूर इम्फाल मेघालय शिलांग श्रिलांगा मिजोरामज नागल कोयमा ओडिशा भुवनेश्वर पंजाब चंदीगड राजस्थान जयपूर सिक्कीम गटाक तमिळनाडू चेन्नई त्रिपुरा अगरताळ उत्तर प्रदेश लखनौ पश्चिम बंगाल कोलकाता छत्तीसगड रायपूर झारखंड रांची उत्तरखंड देहराडन तेलंगाणा हैदराबाद ఆంధ్రప్రదేశ్ అమరావతి అరుణాచల్ ప్రదేశ్ ఇటానగర్ అస్సాం దేశపూర్ బీహార్ పాట్నా పంజీ గుజరాత్ హరియాణ చీగ హిమాచల్ ప్రదేశ్లా కర్ణాటక బెంగళూరు కేరళ తిరువనంతపుర్ మధ్యప్రదేశ్ భూపాల్ మి మహారాష్ట్ర ముంబై మణిపూర్ ఇంపాల్ మేఘాలయ ఐజ్వాల్ నాగాలాండ్ నాగల్యాండ్ ఒడిశా భువనేశ్వర పంజాబ్ చండీగఢ రాజస్థాన్ జైపూర్ సిక్కిం గర్ణక్ తమిళనాడు చెన్నై త్రిపుర అగర్త ఉత్తరప్రదేశ్ లక్నో పశ్చిమ బంగా కల్కత్తా ఛత్తీస్గఢ్ రాయపూర్ జార్ఖండ్ కేరళ రాంచీ రాఖార్డూన్ తెలంగాణ హైదరాబాద్